Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దుర్గా వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. లే నాన్న, లేవండి, కనీసం నాకు పుట్టినరోజు శుభాకాంక్షలైనా చెప్పండి నాన్న, నా చేతి టీ అంటే నీకు చాలా ఇష్టం, లేవండి నాన్న, లేవండి. నన్ను పిలిచి ఇలా మీరు విగత జీవిగా ఎలా మారిపోతారు నాన్న, లేవండి అంటూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది ఇక దుర్గా. ఇక సమయంలో ఒక్కసారిగా కొంచెం స్పృహ వస్తుంది దుర్గ వాళ్ళ నాన్నగారికి. ఆయాసపడుతూ ఆపసోపాలు పడుతూ కొంచెం ములుగుతాడు దుర్గ వాళ్ళ నాన్న. ఇక వెంటనే నాన్న నాన్న లేవండి నాన్న, లేవండి నాన్న, ఎవరు ఎవరు ఇలా మిమ్మల్ని పొడిచింది, ఎవరిలా చేశారు నాన్న, ఎవరు నాన్న, వాళ్ళని నేను వదిలిపెట్టను, వాళ్ళ అంతం నేను చూస్తాను నాన్న అని దుర్గా అనడంతో ఆ ధీరా, ఆ ధీరా అని అంటాడు. ధీరా, ధీరాకి రెండు కాళ్ళు లేవు, అలాంటి వాడు నిన్ను ఎలా పొడుస్తాడు నాన్న అని అంటే, అబద్ధం, అంత అబద్ధం, వాడికి కాళ్ళు ఉన్నాయి, వాడే నన్ను పొడిచాడు అంటూ చెప్పలేక చెప్పలేక చెబుతాడు ఇక దుర్గ వాళ్ళ నాన్న. ఇక ఆ తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా కొన ఊపిరితో ఉన్న దుర్గ వాళ్ళ నాన్నని అంబులెన్స్ సహాయంతో హాస్పిటల్కి తీసుకువెళ్తుంది దుర్గా. డాక్టర్స్ దుర్గ వాళ్ళ నాన్నకి ట్రీట్మెంట్ చేసి ఇలా అంటారు, ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు, ప్రాణాలైతే పోలేదు కానీ కోమాలోకైతే ఆయన వెళ్ళిపోయారు, ఎప్పుడు కోలుకుంటారో చెప్పలేము అని అనడంతో ఇక దుర్గా, నా తండ్రి బ్రతికున్నాడు, అది నాకు చాలు, కోమాలోకి వెళ్ళిన ఆయన తిరిగి త్వరలోనే మళ్ళీ వస్తారు, మామూలు స్థితికి వచ్చేలాగా నేను చేస్తాను, ఆయన ఇక్కడ ఉన్నట్టు కానీ కోమాలో ఉన్నట్టు కానీ ఎవరికి తెలియకూడదు అని చెప్పి ఇక తండ్రిని అక్కడే జాయిన్ చేసి ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ధీర తల్లి, ఇంతకీ దుర్గ తండ్రిని ఎవరు చంపారు అర్థం కావడం లేదు, ఎవరో చంపి మన మీద తప్పు నెట్టాలని చూస్తున్నారా, మనల్ని జైలు పాలు చేయాలని చూస్తున్నారా, ఎవరు వారు, అసలు వాళ్ళకి అంత అవసరం ఏంటి అని అంటూ ఉండగా, ఎవరో కాదమ్మా, నేనే చంపాను అని అంటాడు. ఏంటి నువ్వు చంపావా, నీ కాళ్ళు అని అనగానే కుర్చీలో నుంచి ఒక్కసారిగా మంచిగా లేచి నిలబడతాడు.
అయితే ఎంతకాలం నువ్వు అని అంటే, అవును మమ్మీ నటించాను. ఆ దుర్గ తండ్రి అంతం కోసం నేను నటించాను. నేను పొడిచి పొడిచి వాణ్ణి చంపాను. నేను చంపానన్న విషయం ఎవ్వరికీ తెలీదు. మొత్తం అంతా కూడా నేను విజయేంద్ర మీద నెట్టేశాను. వాడు కటకటాల వెనక్కి వెళ్ళాడు. నేను పొడిచానని వాడు చెప్పినా నమ్మరు. చెప్పడానికి సాక్ష్యం కూడా లేదు. ఈ పాటికి చచ్చిపోయాడు, పైలోకాలకి వెళ్ళిపోయాడు. ఇక ఈ నిజం ఎప్పటికీ బయటపడదు అని అంటూ ఉంటాడు. ఆ నిజం తెలిసాక ఇక వీర తల్లి, ధీర తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి, నాన్న నువ్వేనా ఈ పని చేసింది, నమ్మలేకపోతున్నాను అని అంటే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం మమ్మీ అని అంటాడు. శభాష్ శభాష్ నాన్న, నా కొడుకు అనిపించుకున్నావు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అసలైన దుర్గ పుట్టినరోజంటే ఈరోజే, తండ్రి చచ్చిన రోజు ఇది పుట్టినరోజు అని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక దుర్గ మాత్రం ఆ నిజం తెలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వెళ్ళి విజయేంద్రతో ఇలా అంటుంది, ఏం జరిగిందో అంతా నాకు తెలుసండి అని అనడంతో దుర్గా, నిజంగా నాకు ఎలా జరిగిందో నాకు తెలీదు. నేను వెళ్ళేసరికి మామయ్య గారు రక్తం మడుగులో ఉన్నారు. నాకు చాలా బాధగా ఉంది. ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నారు అని బాధపడుతూ ఉంటే, మరేం పర్వాలేదండి, ఆయనైతే ప్రాణాలతోనే ఉన్నారు, కోమాలో ఉన్నారు అని చెప్పగానే బాధపడతాడు. ఇక ఇది ఎవరు చేసుంటారు అని అనగానే, ఇంకెవరు చేశారు, ఆ ధీరానే చేశాడు. వైష్ణవి జీవితాన్ని ఎవరైతే సర్వనాశనం చేశారో వాళ్ళే ఇప్పుడు నా తండ్రి కూడా కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణమయ్యారు. ఆ ధీరానే ఇదంతా చేశాడు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, కోపంతో ఊగిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత ఏం జరుగుతుంది? కోమాలోకి వెళ్ళిపోయిన దుర్గ వాళ్ళ నాన్న మామూలు స్థితికి వచ్చి నన్ను పొడిచి నా మీద హత్యా ప్రయత్నం చేసింది నా అల్లుడు కాదు ఈ ధీరా, వీడికి శిక్ష పడాలి అని చెప్పి జైలు శిక్ష వేయిస్తాడా? మరి దుర్గా ఎలా ప్రయత్నిస్తుంది? విజయేంద్రని బయటికి రప్పించి ధీరాకి శిక్ష పడేటట్టు ఎలా చేస్తుంది? ఇదంతా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel.